Hi, welcome to Telugu journalist channel. ఈ వీడియోని మొట్టమొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మంది చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మంచి మంచి వీడియోల్ని ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. 26 years journalism ఎక్స్పీరియన్స్లో నేను సొంతంగా ఈ ఛానల్స్ నడుపుతున్నా కాబట్టి నాకు ప్రోత్సాహం అనేది మీరు అందరూ అందించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక ఇవాళ ఒక మంచి ఇంపార్టెంట్ వీడియోతో నేను ముందుకు వస్తున్నాను. సీఎం రేవంత్ రెడ్డికి రాబోయే 6 నెలలు పెద్ద అగ్ని పరీక్షగా మారబోతున్నాయి. ఎట్లా అంటే రాబోయే 6 నెలల్లో తెలంగాణలో వరుసగా ఎన్నికలు అనేవి జరగబోతున్నాయి. జూలైలో పంచాయతీ అను, తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, తర్వాత మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత ఎంపీటీసీలు జడ్పీటీసీల ఎన్నికలు ఉన్నాయి, తర్వాత కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి. ఇది కాకుండా మళ్ళీ డిసెంబర్లో ఇక్కడ జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. ఈ మధ్యలో మనకి జూబ్లీ హిల్స్ గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి ఆయన స్థానంలో ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉంది. ఇంకా సుప్రీంకోర్టులో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, రెబెల్ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి తీర్పు ఒకటి రావాల్సి ఉంది. ఒకవేళ అది వస్తే మాత్రం 10 ఎన్నికలు జరుగుతాయి. ఇదంతా కూడా నేను ఈ ఐటెంలో నేను ఈ వీడియోలో వివరిస్తాను. దయచేసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి రాబోయే revanth reddy రాబోయే 6 నెలలలో చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు, అగ్ని పరీక్షలు ఎదుర్కోబోతున్నారు. వరుసగా ఎన్నికలు, తర్వాత పార్టీలో అంతర్గత సమస్యలు కానీ, బీఆర్ఎస్ పార్టీ ఫిరాయింపుదారులపై సుప్రీంకోర్టు తీర్పు, ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా సవాళ్లు ఆయన కోసం వెయిట్ చేస్తున్నాయి. ఈ సవాళ్లను రేవంత్ ఎలా ఎదుర్కొంటారు, congress పార్టీని గెలిపించి తన పీఠాన్ని ఎలా సురక్షితం చేసుకుంటారు, కాపాడుకుంటారు అనేది చూడాలి. ఇక జూలైలో పంచాయతీ ఎన్నికలు అనేవి జరగబోతున్నాయి. మొత్తం తెలంగాణలో 12,991 గ్రామాల్లో ఈ పంచాయతీ ఎన్నికలు అనేవి జరుగుతాయి. ముందుగా జూలైలో ఈ ఎన్నికలు అనేవి జరుగుతాయి. ఎన్నికలలో congress పార్టీ గెలవాలంటే గ్రామ స్థాయిలో పటిష్టమైనటువంటి ప్లానింగ్ అనేది చాలా అవసరము. మరి గత ఎన్నికల్లో చూస్తే బీఆర్ఎస్ ఈ గ్రామాల అన్నింటిలో, గ్రామ పంచాయతీలన్నింటిలో కూడా బలమైన పునాదులు వేసుకొని ఉంది. మరి ఇప్పుడు దాన్ని బ్రేక్ చేసి రేవంత్ టీము ఆ బలాన్ని బ్రేక్ చేసి congress నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అటు బీజేపీ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఎన్నికలు రేవంత్ రెడ్డికి ఒక టెస్ట్, లిట్మస్ టెస్ట్ లాంటివి అనుకోవాలి. ఇక్కడ గెలిస్తే పార్టీలో ఆయన ఇమేజ్ మరింత పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక రెండో రౌండ్లో మున్సిపాలిటీలు, తర్వాత ఎంపీటీసీలు, జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. పంచాయతీ ఎన్నికలు అయిపోయాక మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, జడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా congress పార్టీ బలం చూపించాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్తో కానీ బీజేపీతో కానీ గట్టి పోటీ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ రాష్ట్రంలో చాలామందికి చాలా పథకాలు అందలేదు. వీళ్ళు పెట్టినటువంటి 6 గ్యారంటీలలో చాలా వరకు అందలేదు. రైతు బీమా రైతు ఇదే భరోసా అందని వాళ్ళు ఉన్నారు, బీమా అందని వాళ్ళు ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు. మరి వీళ్ళందరూ ఏం చేస్తారు, రేపు ఓటు ఎట్లా వేస్తారు, ఎట్లా వేస్తారు అనేది చూడాలి. మరి ఇది ఒక పాయింట్. తర్వాత revanth reddy ఒక్కడే ఇక్కడ, రేవంత్ రెడ్డికి ఇక్కడ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సక్సెస్ అనేది చాలా అవసరం. ఒకవేళ ఈ ఎన్నికల్లో congress బాగా పెర్ఫార్మెన్స్ చూపిస్తే, చేయకపోతే మాత్రం congress హైకమాండ్ రేవంత్ మీద కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది, తొలగిస్తారని కూడా ఒక మాట అంటున్నారు, చూడాలి కదా. ఇక నవంబర్లో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా కీలకము. ఇది నవంబర్లో జూబ్లీ హిల్స్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక అనేది జరగబోతుంది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగుంట గోపీనాథ్ ఇటీవల అనారోగ్యంతో చనిపోయారు కాబట్టి ఆ సీటుకి ఉప ఎన్నిక అనేది జరగబోతుంది. ఈ సీటుకి మళ్ళీ బీజేపీ గట్టి బలమైన పోటీ ఇస్తుంది, బీఆర్ఎస్ కూడా ఇస్తుంది. జూబ్లీ హిల్స్ హైదరాబాద్లో నిజంగా కాంగ్రెస్కి పట్టు లేదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంపిక అయ్యారు కాబట్టి మన అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో వాళ్ళ బలం చూపించుకోవాలంటే కంపల్సరీగా ఇక్కడ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నిక నియోజకవర్గంలో గ్యారంటీగా గెలవాల్సిన అవసరం కాంగ్రెస్కి అయితే ఉంది. మరి ఇక్కడ గెలవడానికి revanth reddy ఎలాంటి స్ట్రాటజీ అమలు చేస్తారనేది చూడాలి. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు సుప్రీంకోర్టు తీర్పు అనేది చాలా కీలకంగా మారబోతుంది. 10 మంది పార్టీ మారినటువంటి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి వాళ్ళ సంబంధించినటువంటి తీర్పు ఒకటి ఇంకా పెండింగ్లో ఉంది సుప్రీంకోర్టులో. జస్టిస్ గవాయి గారు దానికి దీనిగా ఉన్నాడు, మన దానికి ధర్మాసనానికి ఉన్నారు. ఆయన ఇప్పుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యేసరికి అది పెండింగ్లో పడింది. ఇంకో రెండు నెలల దాకా ఇప్పుడు వెయిటింగ్లో ఉంది కాబట్టి అది ఎప్పుడు రేపో మాపో ఎప్పటికైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ 10 నియోజకవర్గాలకు సంబంధించి ఉప ఎన్నికలు జరిగితే revanth reddy పరిస్థితి ఏంటి, వాటన్నింటిలో కూడా మళ్ళీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి వాళ్ళని congress ఎమ్మెల్యేలుగా వాళ్ళందరూ గెలవాల్సిన అవసరం అయితే ఉన్నది. అది ఎలా గెలిపిస్తాడని చూడాలి. ఒకవేళ ఏమన్నా టెక్నికల్గా ఏమన్నా మేము అటు పోలేదు మేము ఇటు పోలేదు అని చెప్పేసి వాళ్ళు ఫిరాయింపులకి భయపడే కొంతమంది వెనక్కి మొగ్గుతున్నారు కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళలో కనీసం 2-3 సీట్లైనా సరే దానం నాగేందర్ కానీ కడియం శ్రీహరి కానీ ఇట్లా 2-3 సీట్లైనా సరే కంపల్సరీగా ఉప ఎన్నికలు అయితే వస్తాయి. ఆ ఉప ఎన్నికలలో ఎలా పెర్ఫార్మెన్స్ చేయాలి, వాటిని గెలవాలంటే revanth reddy ఎలాంటి పటిష్టమైన ప్లాన్ అమలు చేస్తారనేది చూడాలి. ఇక హైకమాండ్, congress హైకమాండ్ జాగ్రత్తలు, తర్వాత రేవంత్ మీద ఒత్తిడి అయితే కంపల్సరీగా ఉంది. congress హైకమాండ్ రేవంత్ విషయంలో ఆచితూచి చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. ఈ మధ్యకాలంలో మంత్రివర్గ విస్తరణకి అందరూ తలా ఒక లిస్టులు ఇస్తున్నారు, అందుకనే 18 నెలలు లేట్ అయికుంటూ వచ్చింది కదా. ఆ లిస్టులలో revanth reddy లిస్ట్ అయితే ఇది కాలేదు, సక్సెస్ కాలేదు. అక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా revanth reddy లిస్ట్ కాకుండా ఇంకొకటి లిస్టు కాకుండా వాళ్ళు అనుకున్న వాళ్ళకే congress అధిష్టానం అయితే ఇచ్చింది. కానీ రేవంత్ దగ్గర కీలకమైనటువంటి శాఖలు అట్లనే ఉండిపోయినాయి. హోంశాఖ కానీ, మున్సిపల్ శాఖ కానీ, తర్వాత విద్యాశాఖ కానీ, ఇవన్నీ కూడా తన దగ్గరే ఉంచుకున్నాడు. ఈ శాఖలను వాళ్ళకి ఇస్తారేమో అని చెప్పేసి ఈ కొత్త వాళ్ళకి ఇస్తారు, లేకపోతే పాత వాళ్ళల్లో కొంత మార్పులు చేర్పులు చేసి చేస్తారు అని అనుకున్నారు. కానీ ఆ శాఖలు మాత్రం ఆయన దగ్గరే ఉంచుకున్నాడు. ఈ శాఖలలో హోంశాఖ కానీ, ఇట్లా ఈ శాఖలు నాకు మున్సిపల్ శాఖ కావాలని ఒకళ్ళు, ఇట్లా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, తర్వాత దుద్దిళ్ల శ్రీధర్ బాబు కానీ, వీళ్ళందరూ కూడా హైకమాండ్ దగ్గర ట్రై చేశారు, ప్రయత్నాలు అయితే చేశారు. కానీ ఈ శాఖలు మారిస్తే revanth reddy అధికారాలు తగ్గించినట్టు అవుతుంది అని చెప్పేసి వాటిని మార్చకుండా వాళ్ళకి అడిగిన వాళ్ళకి ఇవ్వకుండా వేరే మామూలు శాఖల్ని వాళ్ళకి కొత్త వాళ్ళ ముగ్గురు కూడా కేటాయించారు.
అంటే ఇది రాబోయే ఎన్నికల్లో ఈ ప్రభావం పడుతుందని చెప్పేసి హైకమాండ్ భావించిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఇక రాబోయే 6 నెలలు రేవంత్కి అగ్ని పరీక్ష ఎలా అంటే మొత్తం వరుసగా ఎన్నికలు ఉన్నాయి మనం చెప్పుకున్నట్టుగా. ఈ అన్నింటిలో కూడా congress ని గెలిపించాలి, అప్పుడే హైకమాండ్ దగ్గర మార్కులు కొట్టుకోవడానికి, మంచి మార్కులు కొట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ congress ఈ ఎన్నికల్లో కనుక ఫెయిల్ అయితే మాత్రం సీఎం పదవి మారుస్తారని కూడా ఒక టాక్ అయితే ఇప్పటి నుంచే నడుస్తుంది. రేవంత్ మరి ఈ సవాళ్ళని ఎలా మేనేజ్ చేస్తారు, తర్వాత పార్టీని గెలిపించి తన స్థానాన్ని సేవ్ చేసుకుంటారా, లేకపోతే హైకమాండ్ నుంచి ఒత్తిడి పెరిగే అవకాశాలు ఏమైనా ఉంటాయా? ఈ 6 నెలలు తెలంగాణ రాజకీయాల్లో మాత్రం చాలా హాట్ టాపిక్ అయితే నడిచే అవకాశాలు ఉన్నాయి. మరి ఇటు ఎర్రవల్లిలో మొన్నటిదాకా ఎర్రవల్లిలో ఉన్నటువంటి మాజీ సీఎం kcr కూడా ఇప్పుడు నందినగర్కి మకాం మారుస్తున్నారట. మరి ఇదంతా జరిగితే ఏం జరుగుతుందనేది చూడాలి. చూద్దాం revanth reddy ఈ గడ్డు కాలాన్ని ఎట్లా ఓవర్కమ్ అవుతారనేది చూడాలి. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఈ ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు కింద ఉన్న బటన్ని సబ్స్క్రైబ్ అని ఒక బటన్ నొక్కేసి బెల్ నొక్కేస్తే నేను ఇచ్చేటువంటి మంచి మంచి వీడియోలు మీకు వస్తాయి. కాబట్టి కంపల్సరీగా రిక్వెస్ట్, మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.